Hello! Hi! Welcome to In My Kitchen Official. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ ఏంటంటే, మనము వ్రతాలు చేసేటప్పుడు, పూజలు చేసేటప్పుడు, శ్రావణ మాసంలో గానీ, లేకపోతే ఏదైనా మాలలు వేసుకున్నప్పుడు గూడా, మనం వంటలు చేయాలనిపించినప్పుడు గూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది లేకుండా మనం వంటలనేది చేసుకుంటాం గదా! అలాగే వెజిటేరియన్ వాళ్ళకి గూడా ఇది ఎంతో ఇష్టమైన రెసిపీ అండి. అదేనండి, ఇదేంటంటే పన్నీర్ దమ్ బిర్యానీ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా చాలా టేస్టీగా, అద్భుతంగా ఉంటుంది కూడా. ఇది ఎలా అంటే, నేనైతే ఇక్కడ వచ్చేసేసి హాఫ్ కేజీ బాస్మతి రైస్ అనేది తీసేసుకొని 2 సార్లు వాటర్‌తో శుభ్రంగా కడిగేసిన తర్వాత మళ్ళీ ఆ బాస్మతి రైస్ మునిగే వరకి గూడా వాటర్ అనేది పెట్టేసుకొని ఒక 5 నుండి 10 నిమిషాల వరకి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఇదైతే ఫ్రెష్ పన్నీర్ అయితే తీసేసుకున్నానండి. యాక్చువల్లీ ఏంటంటే నేను ఇది ఇంట్లో చేసుకున్న పన్నీర్ అనమాట. అయితే ఏంటంటే బరువు గట్టిగా పెట్టలేక కొంచెం అది విడిపోయినట్టయింది. అయినా మనం ఇంట్లో చేసుకున్న పన్నీర్ అయితే ఫ్రెష్‌గా ఉంటుంది. చాలా హెల్తీ గూడా. అందుకనే ఇప్పుడు ఇలా పన్నీర్ అయితే తీసేసుకొని నేను ఇక్కడ 500 గ్రాముల పన్నీర్ తీసేసుకున్నాను. అలాగే 500 గ్రాముల బాస్మతి రైస్ తీసేసుకున్నాను. సేమ్ టు సేమ్ అనమాట ప్రాసెస్ అనేది మాత్రం. ఇలా తీసుకున్న తర్వాత మనకు నచ్చిన విధంగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఈ సైజు అంటే పెద్ద సైజు 2 ఆనియన్స్‌ని ఇలా తీసుకున్నాను. మనం గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి అన్న వాళ్ళు ఒక ఆనియన్ ఎక్స్ట్రా తీసేసుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత నేను 2 పెద్ద సైజు ఉల్లిగడ్డ ముక్కల్ని కూడా ఈ విధంగా కట్ చేసేసుకొని అవన్నీ కూడా ఈ ఆయిల్‌లో వేసుకొని లైట్ గోల్డ్ వచ్చే వరకి కూడా వేయించుకోవాలి. అలాగే ఇవి వేగుతున్నప్పుడు ఒక 7 గాని, 8 గాని బాదం పప్పులు, ఇవి ఏంటంటే నీళ్ళల్లో ఒక 2, 3 గంటల ముందు నానబెట్టేసినవి వేసేసుకోవాలి. గ్రేవీ మనకు టేస్టీ ఉంటుంది. మీకు ఒకవేళ బాదం లేకపోతే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. అది కూడా లేకున్నా కూడా నో ప్రాబ్లమ్. కాకపోతే టేస్ట్ అనేది చాలా బావుంటుంది బాదం వేస్తే మాత్రం. అందుకని నేను ఇలా బాదం వేసేసాను. తర్వాత ఒక 6, 7 పచ్చిమిర్చి అనేది ఇలా వేసేసుకొని అవి కొంచెం వేగుతూ ఉన్నప్పుడు ఒక పెద్ద సైజు టమాటో ముక్కలనేది ఒకటి తీసేసుకొని అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ, క్వాంటిటీ ఎక్కువ అంటే ఇంకొక చిన్న టమాటో వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ వచ్చేసేసి ఒక గుప్పెడు కొత్తిమీర అండ్ ఒక గుప్పెడు పుదీనా వాటర్‌లో వేసుకొని 2 టైమ్స్ వాష్ చేసిన గుప్పెడు కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇలా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాననమాట. అంటే సిమ్‌లో పెట్టేసుకొని ఉంచేసుకున్నాను అది ఉడికే వరకి. ఇప్పుడు నేను ఇంకో స్టవ్ ఆన్ చేసేసుకొని దాంట్లో వాటర్ అనేది తీసేసుకున్నాను. 500 గ్రాముల బాస్మతి రైస్‌కి 700 గ్రాముల వాటర్ అనేది యాడ్ చేసేసుకొని దాంట్లో కొంచెం సాజీరా, లవంగాలు, ఇలాచి, అలాగే బిర్యానీ మొగ్గ ఉంటుంది కదా! బిర్యానీ మొగ్గ, దాల్చిన చెక్క, స్టోన్ ఫ్లవరు, అలాగే జాపత్రి, జాజి పువ్వు, స్టార్ ఫ్లవరు, బాస్మతి రైస్ ఉంటుంది కదా అండి. అలాగే బిర్యానీ ఆకు అలా వేసుకొని సాల్ట్ మాత్రం మనకు తగిన విధంగా, అంటే నేను ఇక్కడ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసేసుకున్నాను. సాల్ట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలండి. తర్వాత ఒక 10 మిరియాలు వేసేసుకొని పైనుండి కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అనేది ఇలా యాడ్ చేశాననమాట. ఇలా యాడ్ చేసిన తర్వాత ఆ వాటర్ అంతా కూడా వేడి అయ్యి మరిగేదాకా కూడా మనం ఇప్పుడు స్టవ్ మీద పక్కన పెట్టుకున్న ఈ కర్రీ అంతా కూడా ఉడికిపోయింది. అదంతా తీసి నేను మిక్సీలో వేసేసుకున్నాను. అలాగే అదే ప్యాన్‌లో నేను 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు వేసేసుకొని ఈ పన్నీర్ ముక్కల్ని కూడా ఇలా కొంచెం ఫ్రై చేసేసుకున్నాను. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మిక్సీలో పట్టిన మిశ్రమం ఉంది కదండీ! ఆ మిశ్రమాన్ని మసాలా మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని స్మూత్‌గా కలిపేసుకోవాలండి, సరిపోతుంది. ఎందుకంటే మనకు పన్నీర్ మొత్తం ఆల్రెడీ కొంచెం వేగింది కాబట్టి ఇప్పుడు అదంతా పేస్ట్ అంతా కలిపిన తర్వాత ఒక టేబుల్ అండ్ హాఫ్ నేను కారం అనేది తీసేసుకున్నాను. మీరు స్పైసీ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. తక్కువ తినేవాళ్ళు తక్కువ తీసుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ ఏంటంటే పచ్చిమిర్చి వేసాను కాబట్టి టేబుల్ అండ్ హాఫ్ కానీ టేబుల్ అండ్ హాఫ్ అలా కారపొడి తీసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది తీసుకున్నాను. అలాగే గరం మసాలా వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అలాగే వేయించిన జీరా పౌడర్ ఉంటుంది కదా! ఇదైతే మస్ట్ అండి, కంపల్సరీ తీసుకోవాలి బాస్మతి రైస్‌లోకైతే. అలాగే చాలా బావుంటుంది కాబట్టి వేయించిన జీరా పౌడర్ తీసేసుకున్నాను పావు టేబుల్ స్పూన్. అలాగే టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, ఎందుకంటే మనకి గ్రేవీ బావుంటుంది కాబట్టి ధనియా పౌడర్ తీసుకొని ఒక మీడియం సైజు 2 నిమ్మకాయలు ఉంటుంది కదా! ఆ నిమ్మకాయ రసం కూడా ఇలా పిండేసేసుకొని ఒక్కసారి స్మూత్‌గా, స్లోగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నుండి 10 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలి. సిమ్‌లో పెట్టుకోవాలండి. ఎప్పుడు స్టవ్ ఆన్ చేసి ఎక్కువ పెట్టుకోకూడదు. ఇప్పుడు పక్కన స్టవ్‌లో మనం పెట్టేసుకున్న రైస్ కోసం రెడీ చేసిన వాటర్ అంతా కూడా మరిగిపోయినాయి. ఇలా మరగగానే సిమ్‌లో పెట్టేసేసుకొని ఇప్పుడు వాటర్‌లో నుండి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్‌ని ఇందులో వేసేసుకొని ఒక 70-80% ఉడకాలన్నమాట. అంతకన్నానైతే ఎక్కువ ఉడకకూడదండి. ఎందుకంటే మనము దమ్ పెట్టేసుకోవాలి కాబట్టి. ఇప్పుడైతే నేను ఇది వేసేసుకొని హై ఫ్లేమ్ మీద పెట్టేసుకున్నాను. అంత లోపల ఈ బాస్మతి రైస్ కూడా కుక్ అయిపోతుంది. ఇప్పుడు చూసారా? ఇప్పుడు ఇదంతా కూడా ఒక 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీలోని మొత్తం ఆయిల్ అంతా పైకొచ్చేసింది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు నేను ఈ కర్రీ అంతా కూడా మనం ఏందంటే దమ్ బిర్యానీ చేసుకోవాలి కాబట్టి మన ఇంట్లో వేరే వేరే పాత్రల కన్నా కూడా కుక్కర్ అయితే అందరి ఇంట్లో ఉంటది కాబట్టి నేను కుక్కర్‌లో చూపిస్తున్నానండి. ఈ కుక్కర్‌లో అయితేనైతే నేను ఇలా కర్రీ మొత్తం వేసేసుకొని సమాంతరంగా చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని సిమ్‌లో పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. తర్వాత ఈ రైస్ కూడా 70% ఉడికిపోయింది. ఇప్పుడు నేను సమాంతరంగా పెట్టేసుకున్న కర్రీ ఇది కుక్కర్‌లో వేసుకున్నానండి. కుక్కర్‌లో వేసేసుకొని సిమ్‌లో పెట్టేసుకొని ఇప్పుడు ఆ కర్రీ పైన నేను ఈ బాస్మతి రైస్ 70% ఉడికింది కదా! ఈ రైస్ అంతా కూడా మంచిగా ఈక్వల్‌గా అనుకుంటూ వేయాలండి. మీకు నచ్చిన వాళ్ళైతే ఫస్ట్ రైస్ వేసుకొని తర్వాత ఇంకో లేయర్ కర్రీ వేసుకొని మళ్ళీ రైస్ వేసుకొని మళ్ళీ కర్రీ వేసుకొని అట్లా లేయర్స్ కింద కూడా వేసుకోవచ్చనమాట. ఇప్పుడు ఇదంతా కూడా వేసుకున్న తర్వాత పైనుండి కొంచెం కొత్తిమీర చల్లేసుకొని నేనిక్కడ 2 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది తీసేసుకున్నాను. తీసేసుకొని ఆ నేతిలో మనము ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసేసుకొని మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసేసుకుంటే ఏంటంటే మనకిది కుంకుమ పువ్వు కలర్ అనేది యాడ్ అవుతదనమాట. నేతిలో పసుపు వేసేసుకొని ఇలా చేసేసుకుంటే ఫ్లేవర్ అయితే సేమ్ సాఫ్రాన్ కలరే వచ్చేస్తదనమాట. ఇంకా మనం బయట కలర్స్ తినే కన్నా కూడా ఇది హెల్తీకి బావుంటది. నెయ్యి కూడా ఫ్లేవర్ చాలా బావుంటుంది కాబట్టి నేనైతే ఇలా ఈ విధంగానైతే వేసానండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు చూసారా, దీనికైతేనైతే మనము ఇంకా ఇదంతా వేసుకొని ఇంకేం ఎయ్యక్కర్లేదండి. మీ దగ్గర ఫ్రైడ్ ఆనియన్ ఉంటే కూడా పైనుండి చల్లుకోవచ్చు. ఇంకా నాకైతే సరిపోయింది ఇంకా ఆనియన్స్ అనేసి నేను ఇలానే పెట్టేసాను. ఇప్పుడు దీనిపైన కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టాలి. ఈ కుక్కర్ అంతా హీట్ అయ్యే వరకు 5 మినిట్స్ అన్నా జస్ట్ 4 మినిట్స్ అన్నా మనం పక్కనే ఉండి కుక్కర్ హీట్ అయ్యే వరకు కూడా హై ఫ్లేమ్‌లో పెట్టేసి తర్వాత సిమ్‌లో పెట్టేసుకోవాలండి. సిమ్‌లో పెట్టేసుకొని విజిల్ అయితే రాకూడదు. ఫస్ట్ ఒక్క విజిల్ కూడా రాకూడదు. రాకుండా ఉండేటట్టు ఒక 5, 10 నిమిషాలు సిమ్‌లో పెట్టేసుకొని ఉంచేస్తే అదంతా దమ్ అయిపోతుంది. తర్వాత ఒక 5 నిమిషాలు అయిపోగానే ఇంకా విజిల్ వస్తది అనంగా మనం ఆఫ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ అట్లనే స్టవ్ మీద వదిలేసేయాలండి. అప్పుడే మనకు కింద మాడకుండా ఉంటదండి. చాలా బాగొస్తది. ఇప్పుడైతేనైతే చూసారా? నేనైతే ఫస్టే చెప్తున్నానండి. ఎందుకంటే విజిల్ అయితే అస్సలు రాకూడదు. జస్ట్ ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్‌లో అంటే కుక్కర్ వేడయ్యే వరకే మనం హై ఫ్లేమ్‌లో పెట్టాలి. తర్వాత సిమ్‌లోనే ఉంచేసి చూసుకోవాలనమాట. ఇది జస్ట్ 15 నిమిషాలలో మనకి రెడీ అయిపోతుంది. పుల్లలు పుల్లలుగా రెడీ అవుతది. సూపర్ ఉంటది. రైస్ అయితేనైతే మెత్తబడలేదు. సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఎక్కడా కూడా మీకు మాడలేదండి. ఇది సూపర్ బిర్యానీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా మంచి వెజిటేరియన్ పన్నీర్ రెసిపీ అనమాట. పన్నీర్ బిర్యానీ, దమ్ బిర్యానీ, పన్నీర్ దమ్ బిర్యానీ చాలా చాలా బావుంటుందండి. యాక్చువల్లీ ఏంటంటే ఇది టేస్ట్ కూడా చాలా బావుంది. నేను టేస్ట్ చేసి చూసాను. అలాగే మీకు నేను కుక్కర్ కూడా ఎక్కడ మాడకుండా ఒకసారి లాస్ట్‌కి చూపిద్దాం అనేసి నేను కుక్కర్ కొంచెం సగం రైస్ అయిపోయిన తర్వాత కూడా మీకు కుక్కర్ అనేది చూపిస్తున్నాననమాట. ఎక్కడ కూడా మాడలేదు. మధ్యలో అయితే కొంచెం అది కామన్ అవుతూనే ఉంటది. మధ్యలో కొంచెం ఇట్లా అయినట్టు అనిపించింది. ఇంకా మిగతాదంతా కుక్కర్ అంతా సాఫ్ట్‌గా ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.